చుట్టూ చుట్టి వచ్చావా, చూపుడు వేలితో పేల్చావా, అయ్యో నా సిగ్గే పారిపోగా. కళ్ళతో ఏదో చూసావా, కాయ పండాడిగావా, నాలోని ప్రాయం ఏగిపోగా. చుట్టూ చుట్టి వచ్చానా, చూపుతూ నిన్ను కాల్చానా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరు పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు. సుందరి సొగసు ఉక్కిరి బిక్కిరి కాగా, సుందర వదన తీయని వేదన సాగా, విరిపాన్పు గుర్తుతో ప్రేమ ఎన్నికలు గెలిచి నువ్వు వర్ధిల్లు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుడు వేలుతో పేల్చావా, అయ్యో నా సిగ్గే పారిపోగా. చుట్టూ చుట్టి వచ్చానా, చూపుతో నిన్ను కాల్చానా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. నా చెవిని కొరుకు చెవిని కొరుకు పంటికి గాయపరచు గాయపరచు గాజుకు ఎదను తాకు ఎదను తాకు కాలికి ముద్దులివ్వనా. నా సొగసు తాకు సొగసు తాకు పెదవికి మనసులాగు మనసులాగు పంటికి ముక్కు గిల్లు ముక్కు గిల్లు గోటికి ముద్దులివ్వనా. అరే తుమ్ము వచ్చినా చీమ కుట్టినా విడిపోవద్దు, తమ తపన తీరగా ముసుగు కప్పుకొని పడుకోవద్దు. నా కనులు సోలినా చేతులు ఊరుకోవుగా, మన పెళ్ళికి ముందుగా ఉయ్యాలలు పెంచకు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరు పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు. సుందరి సొగసు ఉక్కిరి బిక్కిరి కాగా, సుందర వదన తీయని వేదన సాగా, విరిపాన్పు గుర్తుతో ప్రేమ ఎన్నికలు గెలిచి నువ్వు వర్ధిల్లు.
నే పాలవోలె పాలవోలె పొంగక పెరుగు ఓలె పెరుగు ఓలె మారగ తాడు మీద తాడు వేసి అయ్యో చిలికేవా. నీ మత్తు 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 మత్తుగా సోలగ మత్తు వదిలి మత్తు వదిలి లేవగా చిత్తగించి కొత్త వలపు అయ్యో ఉలికేనా. మండు టెండలో ఐసు ఫ్రూటులా కరిగే పోకు, చలివేంద్రమా దాహమున్న చోతు సేయకు, హద్దు దాటేయకు, నన్ను కాటేయకు, నాదరాన్ని కదరాన్ని కడ్డించకు. చుట్టూ చుట్టే వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరు పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు.